ఈరోజు ఆస్పరి మండలంలో జనసేన పార్టీ 12వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను స్థానిక గాంధీ పార్క్ లో ఆలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జి వెంకప్ప ఆదేశాల మేరకు మరియు ఆస్పరి జనసేన పార్టీ సీనియర్ నాయకులు సోమశేఖర్ పిలుపు మేరకు జన సైనికులు కేక్ కట్ చేసి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. మండల ప్రధాన కార్యదర్శులు హనుమేష్ తేవుల వీరేష్ మాట్లాడుతూ కార్యక్రమంలో జనసేన నాయకులు వీరేంద్ర, మోహన్ కృష్ణ, సీను, మహేష్, చిన్న, తిమ్మప్ప, అంజీ, సురేష్, రాము, శేఖర్, హరికృష్ణ జన సైనికులు పాల్గొన్నారు.
ఈరోజు మాలాంటి ఎంతో లక్షలాది జన సైనికులకు, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, చిరంజీవి గారి అభిమానులకు, మెగా ఫ్యామిలీ అభిమానులకు అందరికీ పండుగ లాంటిది. ఎందుకంటే జనసేన పార్టీ స్థాపించి ఈ రోజుకి 12 సంవత్సరాలు అయింది. ఎన్నో ఉడిదుడుకులు, ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు అన్నీ ఎదుర్కొని ఈరోజు ఒక ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వామై ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇలాంటి జనసేన పార్టీ 12th ఆవిర్భావ సభ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అందుకని మా ఆస్పరి మండలంలో గ్రామాల నుంచి, అన్ని గ్రామాల నుంచి మన మండలంలో మన ఆస్పరి మహాత్మా గాంధీ పార్క్ దగ్గర ఈరోజు ఈ వేడుకను పండుగలుగా జరుపుకుంటున్నాం. ఎందుకంటే కొన్ని అనివార్య కారణాల వల్ల మేము పిఠాపురం వెళ్ళలేకపోయాం. అందుకని ఈ పండుగ ఎక్కడున్నా జరుపుకోవాలని మా పవన్ కళ్యాణ్ గారి అభిమానంతో మా ఆలూరు నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తిర్నకల్ వెంకప్పన్న ఆదేశాల మేరకు అందరూ కలిసికట్టి ఈరోజు కేక్ని ఈ విధంగా సంబరం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి ఆరాటాలు, పోరాటాలు అన్ని చేసి అవమానాలు అన్ని ఎదుర్కొని పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే గెలమనని అవమానాలు ఎంతోమంది అందరూ విధి విధాలుగా తిట్టినారు ఆయన్ని. అలాంటిది ఈరోజు 100% స్ట్రైక్ రేట్తో 21కి 21, 2 ఎంపీలకు 2 ఎంపీలు గెలిచి మొత్తం చరిత్రలోనే సెకండ్ లార్జెస్ట్ పార్టీగా జనసేన పార్టీ నిలిచింది. అందుకని ఈ పండుగను మేమందరం కలిసి ఇలా కేక్ సంబరం ఒక ఇంటి పండుగ కాదు, రాష్ట్ర పండుగ జరుపుకుంటూ ఈరోజు ఆస్పరి మండలం మా సీనియర్ నాయకుడు సోమశేఖర్ అన్న గారి పిలుపు మేరకు, అలాగే నియోజకవర్గం ఇన్ఛార్జ్ తెనకల వెంకప్ప ఆదేశాల మేరకు ఇలా సంబరం జరుపుకున్నందుకు చాలా సంతోషపడుతున్నాం. Thank you.
Start చేస్తే ఈ రోజున మన రాష్ట్రం డిప్యూటీ సీఎం 12 ఏళ్ళ ఆవిర్భావ సభను ఎన్నో ఉడిదుడుకులు తట్టుకొని 12 ఏళ్ళు ఎన్నో ఉడిదుడుకులు తట్టుకొని ఎన్నో కష్టాలు ఇబ్బందులు పడి ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్లో భాగస్వాముడై ఎన్డీఏ గవర్నమెంట్కే రాష్ట్ర ప్రభుత్వాన్ని మన AP deputy CM Shri Konidela Pawan Kalyan గారు ఈ రోజున పిఠాపురం ఆవిర్భావ భారీ ఎత్తున భారీ సంఖ్యలో జరుగుతుంది. ఈ సందర్భంగా ఈరోజు ఆస్పరి మండలంలో జన సైనికులు, జనసేన నాయకులు అయితేనేముంది, మన జనసేన నాయకుడు సోమశేఖర్ అన్న సీనియర్ నాయకుడు ఆధ్వర్యంలో ఈరోజు గాంధీ పార్క్లో కేక్ కట్ చేసి ఘనంగా నివాళులర్పిస్తారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జనసేన పార్టీ మరింతగా గ్రామాల్లో బలపడుతుందని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఆస్పరి మండలం నుంచి తెలియజేస్తున్నాం జన సైనికుల తరఫున.